హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. So ఎవరైతే మాకు ఒక ఇండస్ట్రీ పెట్టుకోవడానికి ఒక పెద్ద ల్యాండ్ కావాలి, దాంతోపాటుగా షెడ్ కానీ బిల్డింగ్ కానీ ఉంటే కనుక ఇంకా బాగుంటుంది అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. ల్యాండ్ కాస్ట్ కంటే కూడా తక్కువ రేటుకి ఒక మంచి ఇండస్ట్రీ అయితే సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఆల్మోస్ట్ మీకు నాలుగు కోట్ల రూపాయల పైనుండే ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. రెండు ఎకరాల యాభై సెంట్ల ల్యాండ్ అనమాట. సో ఇక్కడ మనకి ఎకరం సుమారుగా కోటి ముప్పై లక్షల రూపాయల నుంచి కోటి యాభై లక్షల రూపాయల వరకు ఉందండి. సో ఇలాంటి ఏరియాలో రెండు ఎకరాల యాభై సెంట్ల ల్యాండ్ తోటి ఈ ఇండస్ట్రీతో పాటుగా మనకి సేల్కి వచ్చిందండి. లోపలైతే మిషనరీ ఏమీ లేదు, కానీ ఏదైతే ఈ షెడ్డు, ఈ ఇండస్ట్రీకి సంబంధించిన ఈ జిఏ షెడ్ ఇవంతా కూడా మనకి సేల్కి వస్తుందన్నమాట. సో దీనికి సంబంధించి సపరేట్గా ఇక్కడ మీరు చూడవచ్చు, సబ్ స్టేషన్ టైప్లో కరెంట్కి ఇక్కడ ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఈ షెడ్డు, ఈ బిల్డింగ్స్ వీటన్నిటితో కలిపి మనకి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే కంకిపాడు ఏరియాలో సేల్కి వచ్చిందండి. బందర్ రోడ్డు నుంచి సుమారుగా లోపలికి మూడు కిలోమీటర్ల వరకు వెళ్ళాలండి. కొలవేను దావులూరు మధ్యలో ఉంటుందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఎర్రగడ్డ వారి గూడెం రోడ్డు అంటారు ఈ రోడ్ని. ఈ ఏరియాలో సేల్కి వచ్చిన రెండు ఎకరాల యాభై సెంట్ల ఇండస్ట్రీ అనమాట. ఇది కేవలం రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక పూట ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో దీనికి సంబంధించిన ఆక్షన్ ఎప్పుడు, మనకి ఏ విధంగా ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలనే ప్రతి విషయం తెలుసుకోవడానికి తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోను, సెక్యూర్డ్ లోను, అన్సెక్యూర్డ్ లోను, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మేము రాజధాని ఏరియాలో కూడా ల్యాండ్ సేల్ చేస్తున్నామండి. సో ఆ ఏరియాలో మీకు ల్యాండ్ సేల్ కావాలంటే, మీరు కొనుక్కోవాలన్నా అమ్మాలనుకున్నా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.